హాయ్ అండి.
మన Dakumaharaj title song release అయింది, ఎలా అనిపించిందండి?
ఆ, తమన్ గారు కాంబినేషన్ లో అండ్ బాబీ గారు, బాలకృష్ణ గారు ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను.
ఉమ్,
చాలా మం- ఆ, మంచి మ్యూజిక్ వినబోతున్నాం సంక్రాంతికి. ఎందుకంటే మన రిలీజ్ అయిన అన్ని పాటలు మన Sankaranthi movies వి, మన గేమ్ చేంజర్ లో సాంగ్ నానా హైరానా గానీ, ఇప్పుడు వచ్చిన Dakumaharaj సాంగ్ గానీ, సంక్రాంతికి వస్తున్నాంలో వెంకటేష్ గారిది గోదావరి గట్టు సాంగ్ గానీ, ఈ మూడు సాంగ్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ప్రతి సంక్రాంతి అంటే టీజర్ ట్రైలర్లతో అందరూ ఎక్స్పెక్టేషన్ ఎక్కడో వెళ్ళిపోతాయి, కానీ సాంగ్స్ తో వీళ్ళు ఆ, సినిమానే చూడాలి అనే హైప్ పెంచుతున్నారు అనుకో.
హైప్ని పెంచేస్తున్నారా?
ఎందుకంటే ఇప్పుడు మొన్నటి దాకా ట్రెండ్ అనేది ఖాళీ background music, hero introduction song, లేదంటే మొత్తం కేజీఎఫ్ వచ్చినప్పటి నుంచి సాంగ్స్ అనేది చేంజ్ అయిపోయినాయి.
ఉమ్,
ఎక్కడో మెలోడీ సాంగ్స్, ఒక బాగా విన వినపడాలే సాంగ్ అనేది లేకుండా పోయి, ఆ, దాంతో గేమ్ చేంజర్ మూవీతో మొదలైంది భయ్యా.
ఉమ్,
నానా హైరానా సాంగ్ ఎప్పుడు వచ్చిందో అది చాలా బాగుంది వినడానికి.
ఉమ్,
దాని తర్వాత గోదావరి గట్టు రమణ గోగుల గారు ఎప్పుడో ఎవరో మర్చిపోయారు అందరూ, అలాంటి రమణ గోగుల గారు మళ్ళీ వచ్చి పాడడం అది మధు మధులిత గారితో చాలా బాగా అనిపించింది.
ఉమ్,
ఇంకా ఇప్పుడు Dakumaharaj తీసుకుంటే Dakumaharaj లో బాలకృష్ణ గారు వింటేజ్ బాలకృష్ణ గారిని చూసినట్టు అనిపించింది నాకు. ఆ, తమన్ గారు ఆ మ్యూజిక్ కాంబినేషన్ లో అనిపించింది భయ్యా.
ఉమ్. ఓకే బాబు. అయితే Dakumaharaj ఇప్పుడు టైటిల్ సాంగ్ ఆయన ఆ- అసలు ఎలా ఉందండి ఆ విజువల్స్? వింటేజ్ ఏమన్నా బాలకృష్ణ గారు ఏమన్నా గుర్తొచ్చారా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గౌతమ్ గౌతమి శాతకర్ణిలో గుర్రం ఎక్కారు, సంక్రాంతి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా గుర్రం మీద వస్తున్నారు కాబట్టి మరొక blast blockbuster on the way అని అనుకుంటున్నాను.
ఉమ్. బాలయ్య బాబు గుర్రం ఎక్కాడంటే ఇంకా పరిగెట్టడమేనా బ్లాక్ బస్టర్?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బాలకృష్ణ గారు, రామ్ చరణ్ గారు, వెంకటేష్ గారు ఈ ముగ్గురు మీద ఆ చాలా హెల్తీ వాతావరణంతో సినిమాలు రిలీజ్ అవుతుంది కాబట్టి ముగ్గురు సినిమాలు హిట్ కావాలని కోరుకుంటున్నాను.
ఓకే, ముగ్గురులో ఒక బెస్ట్, the best అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
The best అంటే వేటి వేరు వేరే వేరే జోనర్లో వస్తున్నాయి కాబట్టి మూడు సినిమాలు, ఒకటి ఫ్యామిలీ మూవీ సంక్రాంతికి వస్తున్నాం ఫ్యామిలీ మూవీ కాబట్టి ఫ్యామిలీస్ అంతా వెళ్తారు. బాలకృష్ణ గారి మూవీ అంటే ఫ్యాన్స్ ఇంకా పూనకాలే.
ఉమ్,
దాని తర్వాత గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ అనేది పొలిటికల్ డ్రామాగా వస్తుంది కాబట్టి దాని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి కాబట్టి మూడు సినిమాలు హిట్ కావాలని కోరుకుంటున్నాను. ఎక్కువ పర్సంటేజ్ ఏంటంటే ఎక్కువ గేమ్ చేంజర్ ఉందని నా అభిప్రాయం.
ఓకే.